Hello!
Good afternoon madam.
Good afternoon అండి. చెప్పండి.
మేడం, నేను పవన్ కొండమల్లేపల్లి నుంచి మాట్లాడుతున్నాను.
ఓకే. పవన్ గారు చెప్పండి.
మేడం, ఓసిడి వస్తుందని తెలిసిన తర్వాత డయాగ్నోసిస్ చేస్తారు కదా, అది డయాగ్నోసిస్లో అంటే ఓసిడికి సిమిలర్గా ఇంకేమన్నా ఉంటే ఇట్లా బయటపడేది ఏమన్నా చెప్తారా మేడం?
హ్మ్.
క్వశ్చన్ మళ్ళీ ఒకసారి అడగండి.
అంటే ఇంకేమైనా అంటే ఏంటి మీరడిగింది?
అంటే ఇప్పుడు ఓసిడి డయాగ్నోసిస్ అప్పుడు కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు కదా,
హ్మ్.
అవును.
అడిగేటప్పుడు మనం కరెక్ట్ స్టేబుల్గా ఉన్నప్పుడు అంటే యూజ్ చేయకపోవచ్చు ఆ టైంలో.
అవును.
అంటే ఓసిడి అని కరెక్ట్ కన్ఫర్మ్ కావడం కాకపోవడం కూడా జరగవచ్చు కదా సార్?
ఒకటి అర్థం చేసుకోండి పవన్ కళ్యాణ్ గారు, మానసిక సమస్యలు కేవలం రెండు రకాలే ఉంటాయి.
హ్మ్.
ఒకటి డిప్రెషన్, రెండు యాంగ్జైటీ డిజార్డర్. ఓసిడి కూడా యాంగ్జైటీ డిజార్డరే. మానసిక సమస్య ఉందా లేదా అనేది ఒక్కటే మనం అక్కడ డయాగ్నోసైజ్ చేసేది. దాని పేరు ఓసిడీనా లేకపోతే మరొకటా, పీటీఎస్డీనా లేకపోతే మరొక డిజార్డరా అనేది సెకండరీ. దానికి పెట్టిన లేబులే తప్ప మనకి ఫిజికల్ ప్రాబ్లం లాగా heart related problem, lungs related problem, లేకపోతే మరొక డిసీజ్, డిజార్డర్ ఇలా ఉండదు.
హ్మ్.
ఇక్కడ మనం అర్థమయ్యేది ఏంటంటే ప్రతి మనిషికి ఒక మానసిక స్థితి ఉంటుంది. ఆ మానసిక స్థితిలో కొన్ని ఇబ్బందులు కూడా ఉండొచ్చు. ఆ ఇబ్బందులు రెగ్యులర్ లైఫ్కి ఏమైనా ఇబ్బంది అవుతుందనుకోండి, అప్పుడు మాత్రమే దాన్ని మానసిక సమస్య అంటాం.
హ్మ్.
అలా ఇబ్బందే కావట్లేదు అనుకోండి, then ఆ ఇబ్బంది ఉన్న అది ఒక బిహేవియర్ ఉన్న దాన్ని పట్టించుకోము.
హ్మ్.
కాబట్టి మనం చూసేది కేవలం ఏంటి అని అంటే అతనికి మానసిక సమస్య ఉందా లేదా, ఉందా లేదా అన్నప్పుడు అతను చెప్పే విషయాల్ని బట్టి ఎవరు కూడా అంటే చాలామంది ఏంటంటే వాళ్ళు చెప్పే దాన్ని బట్టే అర్థం చేసుకుంటాము అనుకుంటారు.
హ్మ్.
క్లయింట్స్ వచ్చి ఏవేవో చెప్పేస్తూ ఉంటారు. అవన్నీ కట్ చేసి మళ్ళీ మేము మారుస్తూ ఉంటాం ఒక ప్రొఫెషనల్ సైకాలజిస్ట్.
హ్మ్.
ఎందుకంటే రిలవెంట్ ఇన్ఫర్మేషన్ కావాలి.
హ్మ్.
క్లయింట్కి తెలియదు ఏది రిలవెంటో ఏది ఇర్రిలవెంటో. అదే ఫిజికల్ ప్రాబ్లం అనుకోండి, ఆ ఈసీజీ పంపిస్తే తెలిసిపోతుంది, లేకపోతేనేమో యాంజియోగ్రామ్ చేస్తే తెలిసిపోతుంది, 2D ఎకోనో 3D ఎకోనో ఏవో ఉంటాయి, లేదా బ్లడ్ టెస్ట్ చేస్తే తెలిసిపోతుంది.
హ్మ్.
దాన్ని బట్టి అర్థమవుతుంది. ఇక్కడ అట్లా కాదు కదా, ఇక్కడ మాటల ద్వారా తెలుసుకోవాలి. మాటల ద్వారా తెలుసుకునేటప్పుడు వాళ్ళు ఏదో చెప్తూ ఉంటారు, అవన్నీ రిలవెంట్ కాకపోవచ్చు.
హ్మ్.
కానీ ఇక్కడ ఏదైతే రిలవెంటో అటువైపు వస్తాము. ఇప్పుడు అది ఎందుకు అనంటే, ఇప్పుడు ఒక అతనికి ఒక పిల్లవాడికి యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్కి తీసుకెళ్ళాం. ఏమైంది అని డాక్టర్ అడిగినప్పుడు, సార్ ఇతను మూలా నక్షత్రంలో పుట్టాడు, ఇతను ధనస్సు రాశి, ఆల్రెడీ వేణుస్వామి గారు చెప్పారు ఇతని యొక్క జ్యోతిష్యం బాగోలేదని. చెప్పినా వినకుండా అష్టమి నాడు అతను బయలుదేరాడు. అతను ఈశాన్య దిశగా బయలుదేరితే నల్ల చొక్కా వేసుకున్న అతను ఆ వెహికల్ నెంబర్ టోటల్ వచ్చేసి 2 వచ్చింది.
హ్మ్.
అతను ఇట్లా నైరుతి దిశగా వస్తే ఇట్లా తగిలింది అని చెప్పాడు. దానివల్ల డాక్టర్కి ఏంటి యూస్?
ఏ
చాలా వివరించి చెప్పాడు. డాక్టర్‌కి యూజ్.
హ్మ్.
డాక్టర్ అడిగింది యాక్సిడెంట్ అయిందా? ఎంత బ్లడ్ పోయింది? ఏమన్నా బోన్స్ ఏమన్నా ఇదయిందా? అతని బ్లడ్ గ్రూప్ ఏంటి? అతనికి వేరే ఏమన్నా కిడ్నీస్ కానీ ఎలా ఉంది మిగతా వాటి పరిస్థితి? అతని జబ్బు పరిస్థితి ఏంటి? ఇవి వాళ్ళకి అవసరం. అవునా? కాబట్టి రిలవెంట్ ఇన్ఫర్మేషన్ కావాలి.
హ్మ్.
అలాగే psychologist ఏం చేస్తాడంటే ఇర్రిలవెంట్‌ది ఏదన్నా చేస్తున్నప్పటికీ దాని నుంచి డైవర్ట్ చేసి తనకు కావాల్సింది తను తీసుకుంటాడు.
హ్మ్.
అది క్లయింట్‌కి అర్థం కాకపోవచ్చు.
హ్మ్.
అల్టిమేట్‌లీ అతనికి మానసిక సమస్య ఉందా? లేదా? ఇప్పుడు సపోజ్ వీళ్ళు మామూలు క్లయింట్ ఏం ఎక్స్‌పెక్ట్ చేస్తారు? ఈ పవన్ కళ్యాణ్ గారు అడిగింది ఏంటి అనంటే, ఇప్పుడు ఒక దాన్ని టెస్ట్ చేసుకుంటే ఇంకోటి కూడా తెలిసే అవకాశం ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఏదో బ్లడ్ టెస్ట్ దేనికో ఇచ్చారు, జబ్బు జ్వరం ఏంటని, షుగర్ ఉందని తెలిసింది.
తెలిసింది.
ఇలా దీంట్లో ఇంకోటి ఏమన్నా ఉన్నా బయటపడదు. ఇంకోటి అది ఇది లేదు. మానసిక సమస్య ఉంది అనంటే ఇక ఏదైనా ఒకటే.
హ్మ్.
దాని నుంచి కౌన్సిలింగ్‌తో మాత్రమే మనము అధిగమించగలము. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను పవన్ కళ్యాణ్ గారు. ఇంకో మార్గం లేదు. సెల్ఫ్ హెల్ప్‌తోను గానీ, మెడిసిన్‌తో కానీ బయటపడలేము. అయితే వాటిని కూడా అవసరాన్ని బట్టి తీసుకుంటాం.
హ్మ్.
అయితే అల్టిమేట్‌లీ కౌన్సిలింగ్ అనేది ఖచ్చితంగా కావాలి. ఎందుకంటే క్లయింట్ తనకు తనుగా ఇది ఒక ఊబి లాంటిది.
హ్మ్.
ఊబిలో తను పడిపోయాడు. తనకు కదిలితే మరింత లోపలికెళ్ళిపోతున్నాడు. చాలామంది ఏంటంటే కౌన్సిలింగ్ ఎందుకు? నేను ఇస్తాను కదా కౌన్సిలింగ్.
హ్మ్.
మందులతో తగ్గంది మాటలతో తగ్గుద్దా? చాలామంది సైకియాట్రిస్టులు కూడా అట్లాగే చెప్తారు.
అవును.
కౌన్సిలింగ్ అంటే మాటలు చెప్తారు, ఏం చెప్తారు? ఇది మాటలతోనే తగ్గేది.
హ్మ్.
ఇప్పుడు ఒక అతనికి ₹1,00,000 అప్పు ఉంది. మందులతో తీరంది ఎలా తీరుతదంటే మందులతో అప్పు ఎందుకు తీరుతది?
అప్పుది.
తీరదు కదా! అలాగే దేనికి కావాల్సింది అది చేయాలి. మానసిక సమస్యకు కౌన్సిలింగ్‌తో మాత్రమే మనం అధిగమించగలము. అది కూడా ఒక సిస్టమాటిక్ ఆర్డర్‌లో కమ్యూనికేట్ చేయటం ద్వారా. కౌన్సిలింగ్ అంటే జస్ట్ వచ్చి కూర్చొని మమ అనిపించుకుని వెళ్తే కాదు. మంత్రంలా కాదు.
హ్మ్.
ఇదేమి మంత్రం కాదు. వచ్చి ఫిజికల్లీ అటెండ్ అయ్యి వెళ్తే కాదు. డబ్బులు పే చేశాను చాలు అనుకుంటే అది సెషన్ నేను పే చేశాను కదా! అప్పుడు తగ్గదు. ఓ రావాలి, వచ్చి కూర్చోవాలి. కౌన్సిలర్‌కి సైకాలజిస్ట్‌కి క్లయింట్‌కి మధ్య ఒక ప్రాపర్ రిలేషన్ ఏర్పడాలి.
హ్మ్.
ఒక పర్టిక్యులర్ కండిషన్‌లోనే ఏర్పడుతది. అలా లేకుండా నేను డబ్బులు కట్టాను, 10 సెషన్‌లు వచ్చాను సార్ అంటే కుదరదు. అలాగే కొన్ని సెషన్‌లు వాళ్ళు మిస్ అవుతూ ఉంటారు. మధ్యలో ఏదో సరిగ్గా కమ్యూనికేట్ అవ్వలేదు. మిగతా అన్నీ విన్నాను సార్. ఒకదానికి ఒకదానికి లింక్ ఉంటది.
హ్మ్.
ఇది అర్థం చేసుకుంటం ద్వారా అధిగమించేది. నేను అర్థం చేసుకోగలను సార్ అని కొంతమంది అంటారు.
హ్మ్.
చేసుకోలేకపోతున్నాడు అని కౌన్సిలర్‌కి అర్థమైనప్పుడు నేను మెడిసిన్ పంపిస్తాం.
హ్మ్.
అలాగే చాలామంది నా కౌన్సిలింగ్ మినిమం గ్రాడ్యుయేషన్ ఉండాలని చెప్తూ ఉంటాను.
హ్మ్.
చాలామంది 10th class చదువు నేను అర్థం చేసుకోగలను సార్, నాకు తెలివి ఉంది అని వాళ్ళకి వాళ్ళు అనుకుంటూ ఉండొచ్చు.
హ్మ్.
స్టిల్ ఏం చేస్తామంటే మేము మళ్ళీ డాక్టర్ దగ్గరికే పంపిస్తూ ఉంటాం.
హ్మ్.
కాబట్టి ఇది ఒక సిస్టమాటిక్ ఆర్డర్ ద్వారానే కమ్యూనికేట్ అవ్వాలి తప్ప ఎలా పడితే అలా ఇస్తే అది తగ్గే అవకాశాలు లేవు. All psychological problems are same. దానికి ఒకటే సొల్యూషన్ ఉంటది. కాబట్టి ఇది ఉందా అది ఉందా అని కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఓసిడి ఉందంటే మానసిక సమస్య ఉంది అని అర్థం. రైట్?
ఓకే.
Right. Next.